సింధురారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారా నాయక శేఖరాం స్మితముఖి మాపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థచరణాం ధ్యాయేత్ పరాంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాంబాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురానుతం సర్వసంతృప్తదాత్రీం సకుంకుమ విలేపనమర్కచంచులకస్తూరికాం సమందహసితేక్షణం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిందోమరేతాంబికాం. శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక సత్కచ కురువింద మణిశ్రేణి గణకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ ధనుకస్థల శోభిత ముఖచంద్ర కళాకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్వీణాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక గోలభూ నవ విద్రమ బింబశ్రీ సఖ్యారికక్ష శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినభక్తి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాగరిక సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న కైవల్య చింతా కలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిమనస్కరి నామాల రోమాలి లతా ఫలకుచద్వయి శాంకరి శ్రీకరి సాక్షి శరచంద్ర నిపాన శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్య ముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాధార మదని నిర్మదాపనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతా హంత్రి నిష్పాప నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యువదని నిష్క్రియ నిష్ప్రతిభ నిశ్చల నీలచిత్ర నిరాపాయ నిర్దయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దురా దురాచార వర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధివర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సత్యప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపమనోన్మయి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మహాప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహాగతి మహాభోగ మహేశ్వర మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత.
Thank you so much. 10 minutes అంటాడు. మేము గ్రూప్ అంతా గ్యాంగ్ చూస్తున్నామంటే.
దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవున గలవు. మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు.
వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తి.
ఇది యాక్చువల్లీ దేనికి మణిదీపం?
అంటే
అంటే అమ్మవారి నివాసాన్ని పొగుడుతూ.
శ్రీచక్రం ఉంది కదా, శ్రీచక్రంలో 9 ఆవాసాలు ఉంటాయి. దానిపైన లలితమ్మ వారు ఉంటది. లలితమ్మ వారి దగ్గరికి మనం వెళ్ళాలంటే ఈ స్టెప్స్ అన్ని దాటుకుంటూ వెళ్ళాలి.
ఆమె దగ్గర ఎవరుంటారంటే ఆమె గోడలు ఎలా ఉంటాయి? రాగి గోడలు,
చింతామణులు, నవరత్నాలు అంటే నవరత్నాలతో నిండిన ఉంటాయి అన్నమాట.
నవగ్రహాలు ఉంటారు అందరూ.
దుఃఖము తెలియని దేవి సేనలు అంటే అసలు దుఃఖమే ఉండదు అనమాట. మనం అక్కడ చేరుకునే వరకు అట్లా.
మనం అందరం ఏంటంటే ఆ లోకానికి వెళ్ళడానికి
ఫస్ట్ టైం చదువుతున్న శోభ. మా ఇంట్లో చదవరు కదా.
వీళ్ళు ఆరతి ఇస్తారు అంతే. ఆరతి
దీని మీనింగ్ తెలుసుకుంటే మణిద్వీపాన్ని నువ్వు వదలవు అనమాట.
మొత్తం
చెప్పాలంటే
మనం అందరం ఏంటంటే మనం మణిదీపానికి వెళ్ళాలి, ఆ చోటుకి వెళ్ళాలి అనే ఒక
లలిత ఒకటి,
అక్కడికి వెళ్తే మనకి ఏమి
లలిత త్రిశక్తి, లలిత త్రిశక్తి ఖడ్గమాల, ఈ మూడు కనుక మూడు శ్లోకాలు మొత్తము ఒక 40 మండలం రోజులు అంటారు. 40 రోజులు కంటిన్యూగా చదివితే అసలు మన నోటికి తిరుగుండదు. అది ఇంకా మనం మాట్లాడాలంటే ఎవరైనా ఏదన్నా అనాలన్నా చేయాలన్నా చాలా సేపు ఆలోచించి మాట్లాడాలి. చాలా ఈ మూడు
లలిత, లలిత,
లలిత
త్రిశక్తి కాదు, త్రిశతి. అది కూడా ఉంది.
త్రిశతి, త్రిశతి శ్లోకం.
అది శక్తి కాదు.
అది చేస్తుంటే కూడా మనకి పొట్టల నుండి ఫ్యాట్ ఏమైనా ఉన్నా కూడా కరిగిపోద్ది. నేను అనుభవించిన, నేను అది ఫీలింగ్ నేను చెప్తున్నా. అది తర్వాత ఖడ్గమాల, ఈ మూడు కనుక త్రిశతి త్రిశతి ఈ మూడు కనుక 40 రోజులు కంటిన్యూగా చదువు, ఒక టైం పెట్టుకొని చదివితే చాలా మంచిది.
ఒక్కొక్క వారం ఒక్కొక్క 9 సార్లు.
తొమ్మిది సార్లు.
తొమ్మిది సార్లు చదవాలి.
కాదు, శుక్రవారం.
తొమ్మిది సార్లు చదువుకొని, అంటే తొమ్మిది రకాల పూలు దొరికితే తొమ్మిది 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 పెట్టినా నేను. కొంతమంది
అంటే దీంట్లో 32 ఉంటాయి కదా.
లక్ష్మికి.
32 పూలు.
ఆ 32 రకాల 32 పూలు పెట్టాలి.
పెట్టిన పూలు
పెట్టకుండా పెట్టకుండా.
అంటే 32 పూలు ఉన్నాయా?
చాలా మంది చేస్తారు.
తలస్నానం రోజ్ ఫ్లవర్ ఉంది కదా.
అదే
ఆకు పంచపత్ర తెచ్చుకున్నారు. వాడు యోగా వాడు కూర్చోబోతే నవ్వుతారు.
ఎంత సిన్సియర్ గా చదివిండ్రు పేపర్లలో.
మేము వచ్చే లోపల మీరు ఎన్ని ఫోటోలు
మంచిగా పెట్టిందా?
ఫోటోలు దిగాలి అంతే. ఎన్ని తూచి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మూడు సార్లు.
మధ్య మధ్య పానీయం.
పానీయం సమర్పయామి. అంతే.
అగరబత్తి.
అప్పటి వరకు వెళ్ళిపోతాం.
సిరి పట్టుకుందిరా, నువ్వే పట్టుకుందిరా.
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, జనని వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీలలిత అందరికన్నా
చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి,
రవ్వల తలుపుల కలకల జ్యోతుల కర్పూర
హారతి, సకల నిగమ విమల చరణ మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
దండం పెట్టుకో, మీరు పెట్టుకొని.
జాజి పూల హారతి, సిరినిచ్చే తల్లికి సంపెంగల హారతి, మనసిచ్చే తల్లికి మందార హారతి, కనక మహాలక్ష్మికి దే కనకాంబర హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి, నీలలో జననికి నీలాంబర హారతి, నెలవంక మూగిదే నీలాల హారతి, నెలవంక మూగిదే నీలాల హారతి, కనక మహాలక్ష్మికిదే కనకాంబర హారతి, కనక మహాలక్ష్మికిదే కనకాంబర హారతి, శ్రీలక్ష్మీ హారతి జయలక్ష్మీ హారతి, అందుకోవే నా తల్లి ప్రియమైన హారతి. వాసవి మాతాకి జై, అష్టలక్ష్మీ దేవతకి జై,
కంచి కామాక్షికి
జై, మీనాక్షికి జై, కాశీ విశాలాక్షికి జై,
కొల్హాపురి మహాలక్ష్మమ్మకి
జై, శ్రీశైల భ్రమరాంబికకు
జై, విజయవాడ దుర్గమ్మ తల్లికి జై, వేములవాడ రాజన్నకి
జై,
జై, మల్లన్నకి జై,
కోమరెల్లి మల్లన్న,
బల్కంపేట ఎల్లమ్మకి జై,
సికింద్రాబాద్ మహాకాళికి
వీడియో, ఇది ఫోటో.
స్వామికి జై. అందుకే అనాలి.
సీతారాములకి జై.
కొండగట్టు అంజన్నకి
ఉండండి, ఉండండి. శిల్ప, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయ్యో.
గిన్నె పట్టుకుంటా, చేతిలో పట్టుకున్నా కూడా.
అందరికి ఇస్తున్నా, ఇంకెవరికన్నా ఉన్నాయా?
స్టార్ట్ చేసేసిన వీడియో.
అలా కాదు,
వీడియో తీస్తుంది.
స్ట్రైట్గా తీనా?
అటు రావాలి, అటు. అటు. అడ్డం పెట్టింది, అడ్డం పెట్టింది.
వద్దంటున్నారు, నిలువంటున్నారు, అడ్డమంటున్నారు.
అడ్డమే తీయాలి.
స్టార్ట్ చేసేసిన మరి వీడియో.
ఏ, అందరినీ తీయడం కాదు, వెనక్కి వెళ్ళిపో, స్టే పెట్టేసి అంతే. ఎందుకంటే మేము కదలం కదా.
మేము ఇక్కడే ఉంటాం కదా.
అంతే.
కొంచెం వెడల్పు అండి.
ఏ, సైలెంట్. చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అష్టలక్ష్మీ దేవతల అనుగ్రహ ప్రాప్తిరస్తు, అష్ట చిరంజీవుల ఆశీర్వాదం, చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
మమ అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరాలి.
అనుకోని కూడా సంతోషాల రూపంలో నీ ముంగిట్లోకి, మీ పిల్లల విజయోత్సవాల రూపంలోకి, మీ వారి ప్రమోషన్ల రూపంలో మీ ఇంట్లోకి రావాలని, ఇంతింత వడ్డింత అయినట్టు మీ సంతోషాలు, ఆనందాలు, ఆరోగ్యాలు కూడా రెట్టింపు అవ్వాలని కోరుకుంటూ, వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
పిల్లలు మంచిగా వృద్ధిలోకి రావాలి. పెద్ద కోరిక.
సీత చెప్పినన్ని మమ
మాకు కూడా టెన్షన్ ఉండదు వాళ్ళ గురించి.
ఫోటో తీసి ఒకటి చాలు.
ఇట్లా
ఇట్లా ఆశీర్వదించు.
ఇట్లా ఇట్లా శోభ.
అసలు అసలు తింటుంటే పోతుంటా తెలుసా. మొన్న ఒకరోజు మొత్తం దాంతో తినడానికి.
తీసుకుంటాను.
మా వదిన వాళ్ళ ఇంట్లో భోజనం సూపర్ గా ఉంది. ఎన్ని కష్టపడి వండిందో తెలుసా మా సిరిను, మా వదిన. చాలా బాగుంది. లడ్డు అయితే సూపర్.
చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఐటమ్ సూపర్ సూపర్.
నిజంగా చెప్పండి, వీడియో కోసం కాదు.
మసాలా ఇది.
లడ్డు బాగుంది.
ఏదైనా రెసిపీ షేర్ చేయరా? టమాటో.
నాకు టమాటా పొట్లాలు నచ్చింది. చాలా టేస్టీ ఉంది.
టమాటో మసాలా.
సిరి, చూపి మా ఫ్రెండ్ పెడుతున్నాను.
అన్ని చూసుకుని లైన్
నాకు లక్ష్మక్క నేను తీస్తాను. బాగుంది.
లేదు. చీకటి వస్తుంది.
Pakistan warns India it might launch a nuclear attack with US help.
వాళ్ళిద్దరు పైకి వెళ్ళిపోయింది ఫోటోలు దిగడానికి.
సరే సరే, ఉప్పేయాలి కదా.
జయశ్రీ.
ఇట్లా జరగండి, ఇట్లా జరగండి.
ఆ చేయి పెట్టం లేదు.
అరే సిరి, స్ట్రైట్ గా ఒక ఫోటో దీవా.